లత కోసం అయితే గోల్డ్ అయితే తీసుకొని వచ్చినామండి.
అది ఏం తీసుకొచ్చినాము, ఎంతకు తీసుకొచ్చినాము, ఎంత వెయిట్ తీసుకొచ్చినాము.
అందుకోసం మొత్తం ఇది ఓపెన్ చేసి చూస్తే మాత్రం మీకు అయితే అర్థమైపోతుంది. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ Friends,
Hi friends.
అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము.
మమ్మీ హాయ్ చెప్పు.
ఆ ఇప్పుడైతే గోల్డ్ రేట్ అయితే నేను డైరెక్ట్ విషయానికి అయితే వస్తున్నానండి. ఇప్పుడు గోల్డ్ రేట్ అయితే చాలా పెరిగిపోయింది కాబట్టి ఇంకా నీకు తెలుసా, గోల్డ్ రేట్ అయితే చాలా వరకు అయితే పెరిగిపోయింది కాబట్టి ఇంకా ఉన్నా కొద్ది కూడా దాటిపోతుంది అనమాట. అందుకోసమే రెండు లక్షలు మూడు లక్షలు కూడా అయ్యేటట్టు ఉంది అంతే కదా ఫ్యూచర్లో.
అంతే.
అందుకోసమే లత కోసం అయితే ఒకటైతే తీసుకున్నానండి. నీకు కూడా తీసుకుంటాను అమ్మా, తొందరలో నీకు కూడా తీసుకుంటా, సరేనా? లత కోసం అయితే గోల్డ్ అయితే తీసుకున్నామండి. అది మళ్ళీ పేరు లేదు ఊరు లేదు అని అనేవాళ్ళు మెన్షన్ చేసే వాళ్ళు మెన్షన్ చేస్తారు. నేను దగ్గర నుంచి అయితే మెన్షన్ చేయట్లేదు షాప్ పేరు, ఎందుకంటే వాళ్ళు మనకు మనకు అక్కడ వీడియో తీసుకోవడానికి అయితే తీసుకొని వెళ్ళలేదు కాబట్టి అందుకోసమే నేను వాళ్ళ షాప్ అంత ప్రత్యేకంగా అయితే చూపించట్లేదు అనమాట.
తీసుకొని లేదు.
అది గోల్డ్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత తర్వాత కాదు, నేను ముందు లతకి ఇస్తాను అనమాట. మేమైతే ఆల్రెడీ చూసినామండి. వావ్ ఎగ్జైట్ సూపర్ అని చెప్పడానికి ఏం లేదు, లతే ఓపెన్ చేసి అయితే చూపిస్తుందండి. ఎందుకంటే అందరం కలిసి షాపింగ్ అయితే పోయేసి వచ్చినాం అనమాట. ఏదైనా కూడా మీతోటి షేర్ చేసుకుంటాం కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నామండి. అది వావ్, ఇది మేము ఆల్రెడీ చూసిందే అండి. దగ్గర పోయి చూపించుకో. అది ఏందో లత సరిగ్గా చెప్పి చెప్పకుండా ఏమో అంటారు చూసా, అట్లా చెప్తుంది అన్నమాట. అట్లా తీసి చూపి సరడు సూత్రం అండి, మంగళసూత్రం.
సరుడు పట్టుకో.
ఇట్ ఇట్లా చేయి పెట్టాలబ్బా.
కనపడుతుందో లేదు.
మంగళసూత్రం కాదు, తాలిబొట్టు సరుడు.
తాళిబొట్టు సరడు ఇట్లా చేయి పెడితే గోల్డ్ కనిపిస్తుంది బా. ఎప్పుడైనా ఇట్లా పెట్టాలి, ఎందుకంటే ఇది నైట్ టైం అండి. తీసుకొని రాగానే వీడియో అయితే చేస్తున్నాం అనమాట. అది కనిపిస్తుందా? జూమ్ పైన కొద్ది బ్లర్ అయితే ఉంటుందబ్బా. అందులో నువ్వు జూమ్ పైన కొద్ది నీ కళ్ళు ఇట్లా పెడుతున్నావు, అందరు కళ్ళు కనబడలేదా అంటున్నారు. దీని
మేమెందుకు నస్తాం, అన్నీ నీకు తెలుసు కాబట్టి నువ్వే చెప్తావు.
అందరం కలిసి షాపింగ్ అయితే వెళ్ళామండి. ఇదైతే మరి అందరైతే అనుకోవచ్చు, మరి ఇంతకుముందు లతకున్నది గోల్డ్ కాదా అని అనొచ్చు. దాని గురించి ఏంటంటే బంగారము తెగిపోయిందట అనకూడదట అండి. తాళి తెగింది అని అనకూడదంట, విరిగిపోయింది అనాలంట. ఆ పిల్లలు ప్రతిసారి లాగుతూ ఉంటారు కాబట్టి, అమ్మతోటి ఎక్కువ ఆడుకుంటూ ఉంటారు కాబట్టి అదైతే విరగొట్టినారనమాట. విరగొట్టడం వల్ల ఓ మమ్మ ఓ మమ్మ విరిగిపోయిందండి.
అలా ఇప్పుడే పట్టింది చూడు. అందులోకే
అందుకోసమే కొత్తదైతే తీసుకున్నాం అనమాట. అది మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీసుకున్నారు, మళ్ళీ మీ అన్న పెళ్ళ ఏదేదో బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారండి.
వాళ్ళు పెడతానంటారులేమా.
అయినా బ్యాడ్ కామెంట్లు పెట్టడానికి ఆప్షన్ కూడా లేదండి, కామెంట్స్ అయితే ఆఫ్ చేసినాం కాబట్టి. ఇదైతే వెయిట్ అయితే మీరు చెప్పండి ఎవరో ఒకరు,
ఇరవై ఒక్క గ్రాము.
ఇరవై ఒక్క గ్రామ్. మా అన్నకు కొంచెం కన్ఫ్యూజ్ అయిందనమాట, అంటే రెండు తులాలని చెప్పన్నా ఎటు చెప్పాలని అటు చెప్పినాడు అనమాట.
దీంట్లో పెట్టు,
ఇరవై ఒక్క గ్రాము.
మళ్ళీ ఇట్లా పెట్టుబా, కొంచెం గట్టిగా పడుతూ ఉంటుంది.
నేను పెట్టుకుంటా.
ఇరవై ఒక్క గ్రామ్ అండి, అంటే రెండు తులాల ఒక గ్రామ్ అండి.
రెండు తులాల ఒక గ్రాము.
ప్రజెంట్ అయితే బంగారము మేము తీసుకున్నప్పుడు మాత్రము తొంభై మూడు వేల తొంభై రెండు వేల తొంభై రెండు వేల మూడు వందల ఒక్క రూపాయి ఉందండి.
తొంభై రెండు వేల మూడు వందలు.
అది
గ్రామ్ రేట్ కాదు, పది పది గ్రాముల రేట్ అది.
పది గ్రాములకి అంటే తులానికి తొంభై రెండు వేల మూడు వందల ఒక్క రూపాయి.
మూడు వందల ఒక్క రూపాయి.
అంటే వాళ్ళు మెన్షన్ చేసింది మీకు మెన్షన్ చేస్తున్నానండి, ఎందుకనంటే ఆ బంగారం రోజు రోజుకు తీసుకునేటట్టు మాత్రం లేదండి, రోజు రోజుకైతే బాగా పెరిగిపోతుంది. నీకు కూడా తెలుసులే అంటున్నాడు.
ఎప్పుడైతే తీసుకునే వాళ్ళం కాదు, కానీ కంపల్సరీ ఖచ్చితంగా అయితే ఉండాలి కదా అని తీసుకున్నాం.
అది ఎందుకంటే ఇప్పుడు చాలా ఖర్చు ఉంది అందులో, వద్దనుకున్నాం, కాకపోతే తీసుకోవాలా, అందుకోసం అయితే తీసుకున్నాం అనమాట.
సరుడు లేకుంటే ఎట్లా ఇంట్లో?
అది ఇంకొకటి ఏమైందంటే పిల్లలు పుట్టిన పిల్లలు పుట్టినప్పుడు మాత్రం పర్సు కావాలట. పిల్లలు పుట్టినప్పుడు మాత్రము వీళ్ళకు చైన్లు తీసుకున్నాము. అప్పుడు సెవెంటీ ఫైవ్
సెవెంటీ ఫోర్ ఉన్నాయి.
సెవెంటీ ఫోర్ ఉంది, అంటే ఏడు వేల డెబ్బై నాలుగు వేలు ఉంది. ఇప్పటికి అప్పటికి చూడండి ఎంత పెరిగిందో, అంటే మొత్తం మీద ఇరవై వేలు ఇరవై వేలు పెరిగినట్టు.
ఇరవై నాలుగు వేలు పెరిగింది. ఇరవై వేలు
అంతేలే, రెండు వేలు తక్కువ అంటే పద్దెనిమిది వేలు పెరిగినట్టు అంతే.
పద్దెనిమిది వేలు పెరిగింది.
ఏమో బల్ల పడతలేదా, అట్లా పెట్టద్దు లత,
మేలుకుంటుంది మళ్ళీ ఇరుగు.
అట్లా పట్టదు, చుట్టాల దాన్ని.
చుట్టాల ఇరిగిపోయింది అనుకో మళ్ళా అమ్మా, అది అట్లా చుట్టి పెట్టాలా అది.
వాళ్ళు అట్లే ఇచ్చినారు కాబట్టి మనం అట్లే పెట్టుకున్నాం.
ఇప్పుడు ఎందుకు వేసుకోవట్లేదంటే మంచి రోజు చూసి వేసుకోమన్నారు కాబట్టి, అంటే వాళ్ళు కాదు బంగారం అమ్మేటోళ్ళు చెప్పారు, అయ్యగారు చెప్పినారు కాబట్టి మంచి రోజు చూసి వేసుకోవాలని అందుకోసం అయితే ఇప్పుడైతే మీకు మెన్షన్ చేయాలని మెన్షన్ చేస్తున్నానండి.
రేపు వేసుకుంటుంది లేండి.
గోల్డ్ ఎవరైనా కొనాలనుకునే వాళ్ళైతే కొనండి, రోజు రోజుకైతే రేట్ అయితే విపరీతంగా పెరుగుతుంది. వన్ ఇయర్లోనే పద్దెనిమిది వేలు పెరిగిందండి, అంతే కదా, పద్దెనిమిది వేలు అయితే పెరిగిందండి.
పద్దెనిమిది వేలు
ఇది నేను ఎందుకంటే గిఫ్ట్ లాగా మళ్ళా ప్యాకింగ్ చేసి గీకింగ్ చేసి అట్లా అవసరం ఏం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ విరిగిపోయింది కాబట్టి కొత్తదైతే తీసుకున్నాం అనమాట. మరి ఆ విరిగిపోయింది ఏమైందని కూడా మీకు డౌట్ అయితే రావచ్చు. అది వేయకుండా పక్కనైతే ఎత్తి పెట్టినామండి, ఎందుకంటే మనం బంగారం అమ్ముకుంటా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతానే ఉంటుందంట.
వెళ్ళేవాళ్ళు
ఇంకో బాగా మీరు పట్టుకుంటున్నారు అందుకో.
అమ్మాల్సిన అవసరం లేదని అది ఇంట్లోనే ఎత్తి పెట్టుకొని.
ఎందుకంటే ఆడపిల్ల ఇంట్లో ఉంది అంటే మనం పక్కన పెట్టుకుంటే వాళ్ళకు ఫ్యూచర్లో అయితే బాగా అవసరపడుతుంది. అమ్మ నీకు కావాలనా అందుకోసమేనండి. ఇగో యథాంశి నువ్వు ఇది తీసుకో, రిమోట్ తీసుకో, బాగుంది కదా.
ఆడపిల్ల అనే కాదు, మనకి ఏ అవసరాలు ఉన్నా అది అవసరం వస్తుంది కాబట్టి మనం ఇంట్లో పెట్టుకోవాలి.
ఆడపిల్లకు ఫ్యూచర్లో పెళ్లి చేసినప్పుడు కూడా అప్పటికి ఇంకా నయం చాలా రేట్లు పెరిగి ఉంటాయి, కొని పెట్టుకుంటే మనకు చాలా బాగుంటుందండి. అందుకోసమేనండి ఇంట్లో ఆడపిల్ల ఉన్నా ఎవరున్నా కానీ మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ గోల్డ్ ఉంటే చాలా వరకు సేఫ్ అది. అందుకోసమే అది విరిగిపోయింది అయితే అట్లా ఎత్తి పెట్టినామన్నమాట.
చైన్ మాత్రం చాలా లావు ఉంది బాగా.
ఇది అందు లా ఉందండి. కొత్త కొత్త మోడల్స్ అన్నీ ఉన్నాయి. ఇట్లా డిజైన్ వచ్చి అంతే కదా చిన్న,
అవి పాతలాగా ఉన్నాయి.
పతలా ఉన్నా లేకపోయినా ఇట్లా డిజైన్స్ వచ్చి పువ్వులు వచ్చి ఆ పికాక్ వచ్చి డైమండ్స్ లాగా వచ్చి ఈడ మధ్యలో.
ఈడొచ్చి ఇక్కడ అంతా చైన్ వస్తాం.
ఆ ఇప్పుడు అందరూ అదే వేసుకుంటున్నారు. కాకపోతే ఏమో మనం రఫ్ అండ్ టఫ్ వాడేటోళ్ళకు
కానీ ఫస్ట్ నుంచి కూడా ఏది వేసుకున్నామో అదే వేసుకుంటామని మేము అదే అదే తీసుకున్నాం, ఆ మోడలే తీసుకున్నాం.
ఆ రఫ్ అండ్ టఫ్ వాడేటోళ్ళకి అది యూజ్ కాదని అందుకోసమే వద్దు నాయనా.
ఎప్పుడో ఒకసారి ఫంక్షన్లకు అట్లా వేసుకుంటే గినా అది బాగుంటుంది, రోజు అయితే అది బాగుండదు కదా.
ఆ యథాంశ నీకు ఇంకొకటి ఇస్తలేరా యథాంశ, నువ్వు ఇది తీసుకో యథాంశ.
అది అది మాది.
అదండి, అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాం. వానికి అది వద్దటండి, ఆ గోల్డ్ పర్సే కావాలంట. అది మాకైతే చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి.
ఇందో ఇందో
వీళ్ళు రోజు రోజుకు నడిచే పిల్లలు కాబట్టి ఒక ప్లేస్లో ఉండట్లేదు.
పట్టుకోనికి కావడం లేదు.
బ్లాక్ చేయాలంటే మాత్రము మేము వాళ్ళని పట్టుకొని బ్లాక్ చేయాలంటే మాత్రం తలపానం తోక్కొస్తుందండి. చూడండి, మళ్ళీ బ్లాక్ చేసేటప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది. అందులో గోల్డ్ విషయం కాబట్టి డోర్ వేసుకొని బ్లాక్ అయితే చేస్తున్నామండి. ఎందుకంటే
ఇది కూడా చెప్పాలని నాకైతే ఇష్టం లేదు. ప్రతిదానికి మీరు గోల్డ్ కాదు అవన్నీ తీసుకొచ్చి అట్లా పెడతంటారా అని కామెంట్లు పెడతానే ఉంటారు. నేను నాకు బాధ వేస్తుంటది, కానీ చెప్పాలి కదా అని చెప్తుంటాం అన్నీ ఏం తీసుకున్నా కూడా.
అది వేలు వేలు లక్షలు లక్షలు పెట్టి తీసుకుంటే ఇది బంగారం కాదంటారు,
అంటే అది గోల్డ్ కాదని పెట్టే వాళ్ళంతా గోల్డ్ వేయరు కాబట్టి వేయరు కాబట్టి వాళ్ళు మేము వేసుకునేది వాళ్ళు వేసుకుంటుంటారు, ఇది గోల్డ్ కాదు అనే ఉద్దేశంతో కామెంట్ పెడుతుంటారు.
గోల్డ్ వేరు అది మాత్రం.
వాళ్ళదేం తప్పు కాదు అది.
అదే వీళ్ళు హోమ్ టూర్ చేసినప్పుడేమో ఈ మీ సొంత ఇల్లు కాదు మీ అద్దిల్లు అట్లా చెప్తారు. ఓనర్కి ఎంత ఇచ్చి నువ్వు హోమ్ టూర్ చేసినావు అంటారు. ఓనర్కి ఇస్తే హోమ్ టూర్ చేయనియరండి. ఒకవేళ అద్దెకుండేటోళ్ళు కూడా హోమ్ టూర్ చేసుకోవచ్చు, చేసుకుంటారు. అది అద్దిల్లు అని మెన్షన్ చేస్తారు ఎవరైనా కూడా. సొంత ఇల్లుని సొంత ఇల్లు అని మెన్షన్ చేస్తారు. మా సొంత ఇల్లుని సొంత ఇల్లు అని చెప్పుకుంటాం, అద్దిల్లుని అద్దిల్లు అని చెప్పుకుంటాం. అది ఎప్పుడైనా
అద్దిల్లును సొంత ఇల్లు అని చెప్పుకుంటే మాకు వస్తుందా ఇల్లు?
మనకు వస్తుందా?
మాకు రాదు కదా,
మనకు రాదు. ఒకవేళ మనము ఆ అద్దింట్లోకి వస్తే దీనికి ఇన్ని వేలు అని మెన్షన్ చేస్తామా చేయమా?
ఎందుకు చేయము?
ఆ ఇది ఇంత పెద్దగా ఉంది కాబట్టి దీనికి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అని అట్లా మెన్షన్ చేస్తారు. అట్లా బ్యాడ్గా తీసుకునే వాళ్ళైతే బ్యాడ్గా తీసుకుంటారండి. ఇదేదో పెద్ద సెలబ్రేషన్ లాగా హ్యాపీ మూమెంట్ లాగా ఏదో చెప్పాలని ఏదో పెద్ద ఎగ్జైట్మెంట్గా చేయాలని కాదండి. నార్మల్గా మీతో షేర్ చేసుకోవాలని అయితే షేర్ చేసుకుంటున్నామండి.
నేను ఒకవేళ చూడకపో చూడకోకుండా నన్ను కూడా పిలుచుకోకుంటే అది ఎగ్జైటెడ్ గా ఉండేది.
అవునండి, లతను తీసుకపోకపోయింటే ప్యాకింగ్ చేసి అట్లా చేసి ఇట్లా చేసి, కాకపోతే ఒకవేళ ప్యాకింగ్ చేసి తీసుకొచ్చినా కూడా తను ఎక్స్పెక్ట్ చేసి చేస్తుంది, ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎందుకంటే అదే ఐటము విరిగిపోయింది కాబట్టి మేము కొత్త తీసుకొస్తే అదే తీసుకొస్తాం. ఈసారి మళ్ళా మాటీలు కావాలా, ఏమంటారు నెక్లెస్ కావాలా, ఇక అట్లా అనడానికి ఏం ఉండదు. ఎందుకంటే తనకు ఏం ప్రాబ్లం ఉందో తనకు తెలుసు, అది విరిగిపోయింది కాబట్టి తనకు తెలుసు కాబట్టి మేము అదే తెచ్చిందని అనుకుంటుంది. అందులో మేము అందరం కలిసి షాపింగ్ చేసినాం కాబట్టి మళ్ళా దాన్ని సీక్రెట్గా గీక్రెట్గా వావ్ what a beautiful అని చెప్పడానికి ఏం లేదండి.
కాకపోతే అక్కడ ఆ షాప్ వాళ్ళు అయితే మేము మీకు
అప్పుడు వీళ్ళు చిన్న పిల్లలు కాబట్టి మేమిద్దరం, నేను మా తమ్ముడు వెళ్తున్నాము.
అప్పుడు వెళ్ళే వాళ్ళము.
ఇప్పుడు వీళ్ళు పెద్ద పిల్లలు అయినారు కాబట్టి ఇంకా అందరం పోతున్నాం.
అది ఇంకొకటి ఏంటంటే ఆ షాప్లో నేను బ్లాగ్ తీసుకుంటానంటే వద్దు అన్నారండి. ఎందుకంటే వాళ్ళకి ఏం ప్రాబ్లము, ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి. ఆడుకుంటావా?
ఒక బొమ్మలు ఆడాలి చూడు మమ్మీ.
ఇది మా బ్లాగ్ అండి. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకున్నాం కాబట్టి లతమ్మకైతే గోల్డ్ అయితే తీసుకున్నామండి. రెండు తులాల ఒక గ్రామ్ అంటే ఇరవై ఒక్క గ్రాము బంగారం అయితే తీసుకున్నామండి. మరి రేట్ ఎంతనో చెప్పలేదు కదండి. అక్షరాల రెండు లక్షల ఇరవై వేలండి.
రెండు లక్షల ఇరవై వేలు.
అది
అది కూడా అనొచ్చు, ఇరవై ఒక్క గ్రాముకు అంతెందుకు పడుతుంది, తొంభై రెండు వేల మూడు వందలే కదా అంటారు. తరుగు చార్జ్ చేస్తారు, పువ్వులు వేస్తారు, దానికి అన్ని వేయంగా వేయంగా
అన్ని వేయడం వల్ల అంత పడింది అన్నమాట.
ఇరవై రెండు లక్షల ఇరవై వేలు పడింది.
ఇది మా బ్లాగ్ అండి. మీ అందరికి మాత్రం లతకు తెచ్చిన గోల్డ్ వీడియో అయితే నచ్చిందని నేను అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.